అవుతుంది మీరు వచ్చి.
నేనొచ్చి ఒక సంవత్సరం అయింది.
మంచిగా ఉన్నదా మరే?
మంచిగా ఉంది.
అస్సలు ఫుడ్డు, అన్నం తినుడు అన్నీ.
అన్నీ బానే అన్నీ బానే. మరి ఏం కూర వండావేంటి నువ్వు?
ఇవాళ నిన్న మిడిమిలకాయలు చిన్న గిట్ల ఉంటాయి మెత్తగా అవి అవి అదే మెత్తగా ఇట్లా అంటే చూడు, మన గోధుమ పిండి లెక్క ఇట్లా ఉంటాయి చూడు చిన్న
మిడిమిడికాయలా? ఆ! చిక్కుడుకాయలా?
మిడిమిడిగాలంటే మాకు తెలీదు.
మిడిమిలికలు
బఠానీ,
మటన్ లెక్క చికెన్ లెక్క ఉంటాయి గింత అవి
బఠానీ, బఠానీ, బీన్స్.
అవి కాదు, మిల్లీ మేకర్.
మిడిమిలికలు అంటారు.
మిల్లీ మేకరే కదా.
పాకెట్లలో వస్తాయి చూడు అవి
హ్మ్.
నానబెట్టి వండుతావు, ఉడకబెట్టి కానీ నానబెట్టి కానీ.
నానబెట్టి ఫ్రై చేసి అందులో ఇప్పుడు పోయినాక మళ్ళీ వండాలి.
చూపెట్టు.
మీరు వండుకుంటారా భోజనం?
మేమే గుద్ద చినుగుతుంది ఆడ కంపెనీ అది
కంపెనీ కంపెనీ ఇవ్వదా?
మెస్ పెద్ద మెస్ ఉంటదా అందరికీని?
లేముండదు,
అందరు కలిపి పెద్ద మెస్ ఉంటది.
ఒక్కొక్కలే ఒక్కొక్కరు అందరూ ఒక్కొక్కలే.
మీరు అందరు కలిపి ఎక్కడ వండుకుంటారు?
ఆడ కిచెన్ ఉన్నది ఒకటి పెద్దది కిచెన్.
పెద్దది ఉంటది. పెద్దది.
ఆడ మనిషికి ఒకటి మనిషికి పొయ్యి ఉంటుంది కదా, నలుగురు ఒకటి.
రూమ్‌కో పొయ్య.
నలుగురు ఉంటాం కదా, నలుగురికి ఒక పొయ్యి.
హ్మ్.
ఆడ బాత్రూంలో 7 ఏ వస్తున్నాయి.
బాత్రూమ్‌లు? ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి రావాలి. చాలా బాధ. నేను కంపెనీలో చేసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను ఆ టైప్.
అంటే ఇది మళ్ళీ మీ కంపెనీ అంటే ఒక్కొక్కరు పోయినాక ఒకరు ఎన్ని సంవత్సరాలు?
అక్కడ దుబాయ్‌లో చేశాను అలమది కంపెనీ. ఆ!
ఎన్ని సంవత్సరాలు?
2 సంవత్సరాలు చేశాను.
2 సంవత్సరాలు. మళ్ళీ ఎటు ఇంకా దేశం
మీరు దుబాయ్ వెళ్ళారా?
తర్వాత తర్వాత మళ్ళీ
పోలే పోలే
ఖత్తర్లోనే 10 సంవత్సరాలు దాటి.
ఫస్ట్ కత్తెర
తర్వాత మళ్ళీ కువైట్‌కి పోయాను.
పోలే.
ఊరన్ని దేశాలన్నీ తిరుగుతున్నాను. ఏం లేదు కానీ జోబు ఖాళీ.
జేబు కాలే ఆడ మస్తున్నారట ఆంధ్రాలు, పైసలు డబ్బులు గుంజుతారటగా.
హ్మ్.
అలా
కువైటా?
పైసలు
అట్లా కాదు, నువ్వు 10 సంవత్సరాలు దాటి చేశాను అంటున్నావు.
కువైటా?
ఏమున్నది? ఏమంత సంపాదించినావు?
ఏం సంపాయాలి ఏమో అంటే తాగుడు తినుడు తాగుడు తినుడు తాగుడు తినుడు తందనాన్న కలాస్.
ఎందుకని? మరి ఆయన ఎన్ని సంవత్సరాలు చేశాడు? మరి ఆయన ఎన్ని సంవత్సరాలు చేశాడు?
ఈయన ఈయన సంపాదిస్తుంది.
10 సంవత్సరాలు చేసినాడు. నువ్వు అలాగంటే 4-5 సంవత్సరాలు
మా అప్పుడు 800 జీతమే.
800 అయినా అప్పుడు రేట్లు అలా ఉన్నాయి కదా.
అప్పుడు రేట్లు ఇప్పుడు గుద్దాలు. ఇప్పుడు 20 రూపాయలు 20 రూపాయలు పట్టకపోతే ఒక్క మురిగి వస్తుంది అంతే.
అప్పుడు కరెన్సీకి వాల్యూ ఉంది, ఇప్పుడు తగ్గిపోతుంది రేటు పెరగడం.
అది కోడి
హ్మ్. ఇప్పుడు రేట్లు తక్కువ. ఇప్పుడు బాగా రేట్లు ఎక్కువ.
15 రియాలు 20 రియాలు మొత్తం
ఇక్కడ మీరు చూసుకుంటే కువైట్‌లో రేట్లు తక్కువ.
రేటు తక్కువనే. కానీ ఆడ ఆడ ఎట్లా డాలరా
కువైట్‌లో తక్కువ రేట్లు. ఇక్కడ ప్రతిదీ రేట్లే. ఆ! రూపాయి దినారు ఎట్టుకుంటే
డిన్నర్లు డిన్నర్లు
దినారు.
నువ్వు దినారు దినారు ఎట్టుకుంటే చక్కగా బిర్యానీ, నువ్వు దినారుకి బిర్యానీలు కూడా ఉంటాయి.
అంటారు.
దినారు బిర్యానీలు ఉంటాయి. మియా ఫీల్స్, మియా కంసిన్ ఫీల్స్, దోశలు ఉంటాయి, ఇడ్లీలు ఉంటాయి, చపాతీలు ఉంటాయి.
ఇడ్లీ ఇక్కడ పట్టండి గిడ పోరి ఇక్కడ 10 రూపాయలకే మంచిగా ఉంటుందా?
రేట్లు ఎక్కువ.
మీరు ఇద్దరు పికప్లో పోరి రోజు నేను వీటికి ఇడ్లీ దోశ పుట్టు పూరి గిడ జమియాల పోయినా ఒకనాడు 2 దిలు అయినా ఫోర్మెన్ గారు తీసుకుపోయి తిన్నాం.
హ్మ్. పూరి, పుట్టు. హ్మ్. అవును. హ్మ్.
ఆడ చేయించిండు 6 రూపాయలు
ఇక్కడ పైసలు ఎక్కువ పెట్టాలి. హ్మ్. పెప్సీ 2.5 ఇక్కడ.
2.5. ఓ దుకాణంలో 2.5 ఎక్కువ.
హ్మ్. హ్మ్.
దుకాణంలో బాగా ఈ హోటల్ 3 రూపాయలు తీసుకుంటున్నాడు.
హోటల్‌లో రూ. 3 తీసుకుంటాం.
ఈ దుకాణంలో అయితే 2.5 తీసుకుంటాడు.
అంతంత రేట్లయితే బాధ మనలాంటోళ్ళకి సామాన్యులు మన జీతాలు.
నేను మొన్న మొన్న ఎన్ని 80 రియాలు సామాన్ తెచ్చిన. ఓ గింతంతనే సబ్జీ వచ్చింది. ఒక లెగ్ పీసులు 6, తర్వాత బిన్స్,
కట్టే కట్టే.
తర్వాత ఇంకేంటి ఇక క్యారెట్, అవి ఇక ఇట్లుంటాయి బఠానీలు.
ఏ మార్కెట్లోకి వెళ్తాను సామాన్లు?
సఫారీ మా మా మాన్లు ఉన్నది ఒకటి.
సఫారీ. సఫారీ దగ్గర నీకు?
ఏ దూరం బండి ఎవరిదైనా పోతా 5 రియాలు.
సౌదీ దగ్గరేనా?
సౌదీ బహుదూరం బహుదూరం. ఏ బాగా కట్టం ఆడ లంగా 13 రియాలు పెడుతుంది మా అందులో.
మనకులాంటి కొంచెం లేబర్ వాళ్ళకి కొన్ని కొన్ని మార్కెట్లు ఉంటాయి, తక్కువ రేట్లో ఆఫర్స్ ఉంటాయి ఎక్కువ.
ఓ లేవా, ఏ మాన్లు ఉన్నది 13 రియాలు మొత్తం 13 13 ఏది కొన్నా 14 15 13 ఏదన్నా కొను అన్నిటికి రాసి పెట్టు.
సఫారీ ఒకటి, సౌదీ ఒకటి తక్కువ రేట్లు ఉంటాయి. ఇక్కడ రిలయన్స్ ఒకటి ఉంది,
తక్కువ ఏ సఫారీలో సేమ్ రేటు.
రేజెన్సీ.
సఫారీలో మల్వాళ్ళు బాగా వస్తారు. మస్తు జిమ్మనాడు జిమ్మరాతు
ఆఫర్లు వేస్తుంటాడు కొన్ని కొన్ని ఒకసారి
ఆఫర్ కొనుక్కుంటే ఎన్ని రోజులు ఒకటి ఏ మన వచ్చి మంచిగా ఉండదు, ఖరాబ్ అవుతాయి.
వారం రోజులు.